భారత్ మాతాకి జై. మేము ఈరోజు డివిజన్ ఫైవ్ నుండి ఉప్పల్ కాన్స్టిట్యుయెన్సీ డివిజన్ ఫైవ్ నుండి రావడం జరిగింది. ఈరోజు మన నరేంద్ర మోడీ తలపెట్టిన సంక్షేమ పథకాలు కానీ, గతంలో ఎన్నో ప్రభుత్వాలు పరిపాలించడం జరిగింది. అవన్నీ కూడా ఎన్నో రకరకాల మన దగ్గర ఉన్న దేశాలకు ఈరో ఆ రోజు ఇండియా అంటే కూడా ఎలాంటి కేర్లెస్ లేకుండా చేయడం జరిగింది. మరి ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలనలో పది సంవత్సరాల్లో ఇండియా అంటేనే నరేంద్ర మోడీ, మోడీ అంటేనే భారతదేశం అన్నట్టుగా వ్యవస్థ ఏర్పరచడం జరిగింది. దాన్ని చూసి చాలామంది ఈరోజు ఎంతోమంది కార్యకర్తలు కూడా నరేంద్ర మోడీ పక్షాన నిలవడం జరిగింది. అదేవిధంగా మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక బీసీ నాయకుడు ఈటల రాజేందర్ అన్నకు టికెట్ ఇవ్వడం మాకెంతో సంతోషంగా ఉంది. అదే విషయమై ఈరోజు అన్నకు కలవడానికి రావడం కూడా జరిగింది. ఈ మా యొక్క డివిజన్లో పెద్ద ఎత్తున అన్నకు సపోర్ట్ చేసి మేము మా నాయకుడు గెలిపించుకుంటామని కూడా ఈ సందర్భంగా కూడా తెలియజేయడం జరుగుతుంది. నేను ఒక్కటే కోరుకునేది, ఈరోజు మన బీసీ నాయకుడు ఈటల రాజేందర్ అన్నకు టికెట్ ఇవ్వడం మనకెంతో సంతోషకరం. నేను డివిజన్ ప్రజలకు ఒక్కటే కోరుకునేది, ఐదో డివిజన్ ప్రజలందరూ కూడా ఇవాళ మన బీసీ నాయకునికి, మన ఈటల రాజేందర్ అన్నకు మన బీజేపీ తరఫున ఓటేసి అదే అతన్ని అధిక మెజార్టీతో గెలిపించాలని కూడా నేను ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. నేను సంగిశెట్టి రవీంద్ర సాగర్, డివిజన్ ఫైవ్ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్, ఎంబీసీ చైర్మన్, ఉప్పల్.